Hello friends, welcome back to our channel. ఈ మధ్య మన దేశంలో సిఎన్జి కార్ల వాడకం బాగా పెరిగింది. ఎందుకంటే పెట్రోల్ మరియు డీజిల్ కార్లతో పోలిస్తే సిఎన్జి కార్లు ఎక్కువ మైలేజ్ను అందిస్తున్నాయి. అంతేకాదు, ధర కూడా తక్కువ. ఈ టైప్ కార్లలో మారుతి సుజుకి వ్యాగనార్ మరియు ఆల్టో K10 మంచి బ్రాండ్ క్రియేట్ చేశాయి. అయితే వీటికంటే కూడా ఎక్కువ మైలేజ్నిచ్చే కారు కూడా ఉంది. అది మారుతి సుజుకి సెలెరియో సిఎన్జి. ఇది దేశంలోని అత్యధిక మైలేజ్ను ఇస్తున్న కారుగా గుర్తింపు పొందింది. మైలేజ్, ధర. సెలేరియో కారు కిలో సిఎన్జి సుమారు 80 రూపాయలు కిలో, 35.60 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. అదే వేగనార్ సిఎన్జి మైలేజ్ 32.52 కిలోమీటర్లు, ఆల్టో K10 CNG mileage 33.85 కిలోమీటర్లు, ఎస్ప్రెసో సిఎన్జి మైలేజ్ 31.2 కిలోమీటర్ల వరకు ఇస్తున్నాయి. మారుతి సుజుకి సెలెరియో ధర 5.37 లక్షల నుంచి 7.09 లక్షల ఎక్స్ షోరూమ్ వరకు ఉంది. అయితే దీని సిఎన్జి వేరియంట్ ధర 6.74 లక్షలుగా ఉంది. ఫీచర్స్ విషయానికి వస్తే సెలెరియో నాలుగు మోడల్స్లో వస్తోంది. అవే ఎల్ఎక్స్ఐ, విఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ మరియు జెడ్ఎక్స్ఐ ప్లస్. వీటిలో విఎక్స్ఐ మోడల్లో మాత్రమే సిఎన్జి అందుబాటులో ఉంది. ఈ కారు 1.0 లీటర్ పెట్రోల్ ఇంజన్తో వస్తోంది. ఇందులో 5 speed manual gear box మాత్రమే అందుబాటులో ఉంది. ఈ కారులో ఆండ్రాయిడ్ ఆటో మరియు యాపిల్ కార్ప్లేతో కూడిన 7 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంది. దీంతో పాటు passive keyless entry, steering wheel mounted audio controls, semi digital instrument cluster మరియు టర్న్ ఇండికేటర్లతో కూడిన ఎలక్ట్రిక్ ఓఆర్వీఎంలు కూడా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.